ఈరోజు మగువా ఓ మగువా సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. చెంచలమ్మ లేని సమయంలో కళింగ చెంచలమ్మ ఇంటికి వచ్చి సింధూరను ఎత్తుకుని వెళ్లిపోయే ప్రయత్నం చేస్తాడు. సింధూరే తను ప్రేమించిన అమ్మాయి అని తెలుసుకున్న చంటి. అసలేం జరిగిందో తెలుసుకోవాలంటే మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. చెంచలమ్మ కేశవ పొలం రిజిస్ట్రేషన్ కోసం బయటికి వెళుతూ ఇంట్లో వాళ్ళందరినీ పిలిచి సింధూరని జాగ్రత్తగా చూసుకోమని చెప్తుంది. ఎందుకంటే కళింగ ఒక పక్క సింధూర కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. సింధూరని ఏం చేస్తాడో అన్న భయంతో చెంచలమ్మ అందరికీ జాగ్రత్తలు చెప్పి జాగ్రత్తగా చూసుకోమని చెప్తుంది. కళింగ అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. చెంచలమ్మ బయటికి వెళ్ళగానే సింధూరని ఎత్తుకొచ్చేయాలని ప్లాన్ చేసుకుని ఉంటాడు. తర్వాత చెంచలమ్మ కేశవ బయటికి వెళ్లిపోగానే తను భిక్షగాడిలాగా వేషం వేసుకుని లోపలికి వస్తాడు. అందరూ గార్డెన్లో కూర్చుని ఉంటారు. నిజంగా వాడు భిక్షగాడే అనుకుని భవతి లోపలికి వెళ్లి భిక్షం తీసుకొచ్చి వెయ్యిపోతే వాడు తీసుకోడు. ఈ ఇంటి యజమాని ఇస్తేనే నేను తీసుకుంటాను అంటాడు. ఇక భవతి అయితే కోపంతో, ఈ ఇంటి యజమాని మా చెంచలమ్మ వదిన, ఆమె బయటికి వెళ్ళింది, తీసుకో అంటే కూడా వాడు తీసుకోడు. యజమాని లేకపోతే వారసులైనా ఇవ్వాలి, నేను ఎలా కనిపిస్తున్నాను మీకు, ఎవరంటే వాళ్ళు భిక్ష వేస్తే నేను తీసుకునే వాళ్ళలాగా కనిపిస్తున్నానా అని అంటాడు. ఇక భవతి సింధూరని పిలుస్తుంది. సింధూర భిక్ష తీసుకుని వస్తుంది. కానీ గడప దాటొద్దు అని వాళ్ళ అత్తమ్మ చెప్పిన మాట గుర్తుకు వచ్చి గడప లోపల నుంచే భిక్ష తీసుకోమని భిక్షగాడితో చెప్పడంతో వాడైతే గడప దాటకుండా భిక్ష వెయ్యకూడదని నీకు తెలియదా అని అంటాడు. ఇక చేసేదేమీ లేక తను బయటకు వచ్చి వాడి జోలిలో భిక్ష వేస్తూ ఉంటే అప్పుడు వాడు ముఖానికి ఉన్న ముసుగు తీసి సింధూరని ఎత్తుకుని వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తాడు. అంతలో అక్కడే ఉన్న చంటి అది చూసి కళింగ మీదకి కలబడతాడు. ఇక ఇద్దరు కాసేపు కొట్టుకుంటారు. అంతలో కళింగ మనుషులు వచ్చి చంటిని వెనక నుంచి కొట్టి తాళ్లతో కట్టేస్తారు. మరొక పక్క చెంచలమ్మ కేశవ వెళ్తున్న కారు పంచర్ అవ్వడంతో వాళ్ళు కారుని పంచర్ వేయించుకుంటూ ఉంటారు. కారు రిపేర్ అయిపోయిన తర్వాత చెంచలమ్మ తన భర్తతో ఇలా చెప్తూ ఉంటుంది, నా మనసు ఎందుకో కీడు శంకిస్తా ఉంది, రిజిస్ట్రేషన్ తర్వాత ఎప్పుడైనా చూసుకుందాం, ముందు ఇంటికి వెళ్దాం పదండి అని ఇంటికి బయలుదేరతారు. చంటిని తాళ్లతో కట్టేయడంతో ఏమీ చేయలేని స్థితిలో భవతిని రేణుకాని వాళ్ళ భర్తల్ని కళింగ మీదకి వెళ్లి అడ్డుకోమని చెప్పి వాళ్ళకి ధైర్యాన్ని ఇస్తూ ఉంటారు. మీరు తలుచుకుంటే ఏమైనా చేయగలరు, ఆడవాళ్ళంటే ఆదిశక్తితో సమానం, మీరేమైనా చేయగలరు అమ్మగారు, ముందు ఆ కళింగాన్ని అడ్డుకోండి, మీరు చెంచలమ్మ గారికి మాటిచ్చారు కదా సింధూరని కాపాడతానని అని అతను రెచ్చగొట్టడంతో వాళ్ళైతే కళింగాన్ని కొట్టడానికి రెడీ అవుతారు. మరొక పక్క చెంచలమ్మ కేశవ ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటారు. జరగబోయే ఎపిసోడ్లో సింధూర తన గదిలో కూర్చుని ఏక్తారని వాయిస్తూ ఉంటే బయట ఉన్న చంటి ఆ పాటను విని గుర్తుపడతాడు. చిన్నప్పుడు తను ప్రేమించిన అమ్మాయి పాట ఇక్కడ వినిపెడుతుంది ఏంటి, నేను ప్రేమించిన అమ్మాయి ఇక్కడే ఉందా అని నేరుగా వెళ్ళి చూస్తే సింధూర ఏక్తార వాయించడం చూసి, అమ్మాయి గారు చిన్నప్పుడు నేను ప్రేమించిన అమ్మాయి మీరే కదా అని అడుగుతూ ఉంటాడు.